హిందూ మతాన్ని లేకపోతే ముస్లిం మతాన్ని ఇంకా ఏ మతాలు తీసుకొచ్చి ఆయన అయితే ఇండియన్ కూడా తిడుతూ కొన్ని వీడియో.
కాకపోతే ఈ విషయంలో అతను మాట్లాడకుండా ఉంటే బావుండేదేమో అనిపించింది నాకు. గరికపాటి నరసింహారావు గారి మీద కూడా అతను వ్యాఖ్యలు చేయడం జరిగింది. సబ్‌స్క్రైబర్స్ కౌంట్ కూడా ఆటోమేటిక్ డౌన్ అవుతుంది.
ఓకే.
గత టూ డేస్ ఇండియా చాలా దరిద్రం, అదో చెత్త, పొల్యూషను అని చెప్పి చాలా రకాలుగా మాట్లాడాడు. నెక్స్టు ఎవరైతే ఫాలో అవుతున్నారో అన్‌ఫాలో చేయటం. మనం ఇంకో ముగ్గురు పంపించి, ఆ ముగ్గురిని ఇంకో ముగ్గురు పంపించి ఆ లింక్స్‌ని అతను ప్రతి దాన్ని రిపోర్ట్ కొట్టాలి.
ఓ
బేస్
హలో హాయ్ అందరికీ నమస్కారం. My name is Ram, welcome to C E O T V. ఈరోజు ఈ శివాజీ గారు, నటుడు శివాజీ గారు చేసిన వ్యాఖ్యలు చిలికి చిలికి గాలివానాయి. దాంట్లో చాలామంది ప్రముఖులు, సినీ ప్రముఖులు కానీ, రాజకీయ ప్రముఖులు కానీ, లేకపోతే సాధారణ ప్రజలు కానీ వచ్చి దాని గురించి స్పందన తెలియజేస్తున్నారు. అదంతా కూడా ఈరోజు ట్రెండింగ్ టాపిక్ అయిపోయింది. దీంట్లోకి చాలామంది హ్యాష్ ట్యాగ్లు కూడా పెట్టేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకోవడం అయిపోయింది. దీని మీద సోషల్ మీడియాలో చాలా రచ్చరచ్చ. అయితే దీంట్లో naa anveshana ఛానల్ నుంచి అన్వేషణ మాట్లాడిన మాటలు చాలా దుమారం అయితే లేపినాయి. దాంట్లో హిందూ సమాజం గురించి లేకపోతే హిందూ మతం గురించి ఆయన మాట్లాడిన మాటలు కొంచెం జనాలను అయితే బాధ బాధ కలిగించింది. మరి దీని మీద ఏ సెలబ్రిటీ కూడా మాట్లాడలేదు. కానీ గతంలో ఈ పాడ్కాస్ట్లో మురళీకృష్ణ డిజిటల్ క్రియేటర్ గారితో మనం మాట్లాడినప్పుడు ఆయన చాలా విషయాలు అయితే మన దగ్గర షేర్ చేసుకున్నారు, చాలా నాలెడ్జ్ అయితే షేర్ చేశారు. అయితే ఈరోజు మళ్ళీ మనం మురళీకృష్ణ గారిని పాడ్కాస్ట్కి అయితే తీసుకురావడం జరిగింది. ఆయన్ని అడిగి అసలు naa anveshana ఛానల్లో అన్వేష్ గారు మాట్లాడింది ఎంతవరకు కరెక్ట్ అడిగి తెలుసుకుందాం. హాయ్ అండి మురళీకృష్ణ గారు.
హాయ్ అండి రమేష్ గారు.
ఓకే, బాగున్నా అండి.
బాగున్నారా? ఆ! మీరు బావుంటారులే.
మీరు మీరు చూసారో లేదో, మీరు గతంలో మాట్లాడిన టాపిక్ అంతా కూడా ట్రెండింగ్లోకి వెళ్ళింది.
హ్మ్.
ఈరోజు మీదే ట్రెండింగ్ వీడియో సార్.
అవును. అయిందా? ట్రెండ్ అయిందా? నేను చూడలేదండి.
అయ్యో చాలా ట్రెండింగ్ అయింది.
అవునా?
నా నాకు తెలిసి మీది టెన్ ల్యాక్స్ దాటి వెళ్ళిపోయినాయి వీడియోస్.
ఓకే. అంటే నేను ఇంటర్వ్యూ ఇచ్చి వెళ్ళిపోయాను గానీ నేను వీడియో అనేది చూడలే. ఎంతవరకు రీచ్ అయిందో చూడలేదు నేను.
ఓకే ఓకే సార్. ఇప్పుడు మెయిన్ టాపిక్ ఏంటంటే ఆ టాపిక్ కంటిన్యూటీగానే naa anveshana ఛానల్ నుంచి అన్వేష్ అనే వ్యక్తి మీకు తెలిసే ఉంటుంది, మొత్తం కంట్రీస్ అన్నీ తిరుగుతుంటాడు.
హ్మ్. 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 ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ అబ్బాయి కూడా మాట్లాడుతూ అయితే ఆడదానికి అతను స్వచ్ఛందంగా విలువలు ఇవ్వాలని మాట్లాడడం సమంజసం.
హ్మ్.
బట్ దాంట్లో హిందూ మతాన్ని లేకపోతే ముస్లిం మతాన్ని ఇంకా ఏ మతాలు తీసుకొచ్చి ఆయన అయితే ఇండియన్ కూడా తిడుతూ కొన్ని వీడియోలు అయితే చేశాడు.
హ్మ్.
వీడియోలు చేయడం తర్వాత చాలామంది జనం హేట్ చేయడం మొదలెట్టడం, లేకపోతే అతని ఛానల్కి రిపోర్ట్ కొట్టడం, లేకపోతే అన్సబ్స్క్రైబ్ చేయడం జరిగింది.
ఓకే. హ్మ్. హ్మ్.
అన్సబ్స్క్రైబ్ చేసిన తర్వాత అతనికి సబ్స్క్రైబర్స్ పోతున్నారనేసి అతను అయితే సారీ చెప్పడం కూడా జరిగింది. అయితే ఇలా ఎందుకు మాట్లాడడం, ఇలా మాట్లాడడానికి వెనకాల బ్యాక్గ్రౌండ్ ఏదైనా ఉందా?
ఆ! అదేండి అదే. ఆ టాపిక్ మాట్లాడుకుందాం మనం ఇప్పుడు. నేను నేను చూసానండి. అతను మాట్లాడిన మాటలు కూడా చూసాను నేను. అయితే అతను అతనికి యాక్చువల్‌గా మిలియన్స్ ఆఫ్ ఫాలోవర్స్, సబ్‌స్క్రైబర్స్ వీళ్ళంతా ఎవరైతే ఉన్నారో అతను చాలా నేనేమనుకున్నా అంటే అతను చాలా కష్టపడి పైకొచ్చాడు.
అవును.
ఇలాగా కోవిడ్ ముందు అతను ఛానెల్ స్టార్ట్ చేసుకొని ఈ దేశాలన్నీ తిరుగుతూ మంచిగా వీడియోస్ చేసుకుంటున్నాడు.
ఎస్.
బాగా అన్నీ మనకి తెలియని విషయాలు కూడా ఆయన చూపించడం అన్నీ జ- గతంలో జరిగింది.
అవును.
నేను కూడా చూసేవాడిని అప్పుడప్పుడు, రేర్. ఎప్పుడో ఒకసారి వీడియో చూసేవాడిని నేను. ఓకే. అతను టాలెంట్ ఉంది, అతను చేసుకుంటున్నాడు, మంచిగా పైకొచ్చాడు అనుకున్నాం. కాకపోతే ఈ విషయంలో అతను మాట్లాడకుండా ఉంటే బాగుండేదేమో అనిపించింది నాకు ఈ విషయంలో.
ఓకే. ఓకే.
ఆహ్, అది కూడా మాట్లాడి ఏం చేశాడు? మన హిందూ దేవతల్ని అనడాని మాటలన్నాడు. నెక్స్టు ప్రవచనకర్త గరికపాటి నరసింహారావు గారి మీద కూడా అతను వ్యాఖ్యలు చేయడం జరిగింది. సో, ఎప్పుడైతే ఆ వ్యాఖ్యలు చేశాడో మొత్తం ఆటోమేటిక్‌గా ప్రజలందరూ కూడా అతనికి యాంటీగా పోస్టులు పెట్టడం, కామెడీ వీడియోలన్నీ పెట్టడం జరిగింది. సబ్‌స్క్రైబర్స్ కౌంట్ కూడా ఆటోమేటిక్ డౌన్ అవుతుంది.
ఓకే.
గత టూ డేస్ నుంచి చూస్తున్నాం మనం అది చేసినప్పటి నుంచి. అయితే దీంట్లో మనం అతను ధైర్యం అనుకోవాలా లేకపోతే అతని బ్యాక్‌గ్రౌండ్ ఏంటో నాకు తెలియదు గానీ, అతను ఎక్కడో బయట దేశంలో ఉంటూ మన దేశాన్ని కించపరుస్తూ, మన దేశాన్ని తిడుతూ, ఇండియా చాలా దరిద్రం, మొన్న వీడియో చూసా. ఇండియా చాలా దరిద్రం, అదో చెత్త, పొల్యూషను అని చెప్పి చాలా రకాలుగా మాట్లాడాడు అతను. అవన్నీ చూసా. అంత దరిద్రం, చెత్త, పొల్యూషన్ అన్నప్పుడు ఇక్కడ టాపిక్స్ అతనికి ఎందుకు? అతని లైఫ్ అతను ఏదో అక్కడ బతకచ్చు కదా!
Yes sir. Perfect.
అనవసరం కదా!
అవును.
అంత దరిద్రం, చెత్త అనుకున్నప్పుడు ఈ టాపిక్ ఎందుకు అతనికి? వదిలేసి అతను ఎక్కడో బయట అవును.
అంటే డబ్బుల కోసం మాట్లాడుతున్నా, డబ్బుల కోసం.
ఏదో ఆహ్, డబ్బు వీడియో ఇప్పుడు, ఇప్పుడు ఈ వీడియో అప్పుడు అతను ఏమనుకున్నాడంటే, ఇప్పుడు ట్రెండ్‌లో ఈ టాపిక్ ఉంది. నేను దీని మీద మాట్లాడితే ఇంకా వైరల్ అవుతాను. ఇంకా మనీ వస్తది. ఆ వ్యూవర్‌షిప్‌తో పాటు సబ్‌స్క్రైబర్స్ వస్తారు. ఆటోమేటిక్‌గా మనీ గెయిన్ చేసుకోవచ్చు అని నేను అనుకుంటున్నా అతను చేసేది. కాకపోతే ఏమైందంటే వీడియో మాట్లాడడం వల్ల అతని నెగటివిటీ ఎక్కువ అనేది వచ్చింది. దీంట్లో మనం చేయాల్సింది ఏంటంటే, మన వంతు కర్తవ్యంగా మన భారతదేశం, మన హిందూ ధర్మం, సనాతన ధర్మం గురించి మనం చేయాల్సింది ఏంటంటే, మనం ఏదో బయట అతనిలాగా అగ్రెసివ్‌గా ఆహ్, బూతులు తిట్టేసి, పోస్టులు పెట్టేసి, కేసులు పెట్టేస్తే ఏమీ అవ్వదు. మనం ఏం చేయాలంటే అతని ఎకానమీ దెబ్బ కొట్టాలంటే వీలైనంత ఆహ్, వరకు అతన్ని అన్‌సబ్‌స్క్రైబ్ చేయటం. నెక్స్టు ఎవరైతే ఫాలో అవుతున్నారో అన్‌ఫాలో చేయటం. మనం ఇంకో ముగ్గురు పంపించి, ఆ ముగ్గురిని ఇంకో ముగ్గురు పంపించి ఆ లింక్స్‌ని అతను ప్రతి దాన్ని రిపోర్ట్ కొట్టాలి.
ఓ స్టార్టింగ్. ఓకే.
బేసిక్‌గా అతను ఏవైతే అప్‌లోడ్ చేస్తున్నాడో వీడియోసు ప్రతి వీడియోకి రిపోర్ట్ కొట్టాలి. అలా థౌసండ్ ఆఫ్ పీపుల్ రిపోర్ట్ కొడితే ఆటోమేటిక్‌గా యూట్యూబ్ అనేది ఛానల్ బ్లాక్ చేయడం జరుగుతుంది అని నేను అనుకుంటున్నా.
ఓకే.
మనం చేయాల్సింది అది దీంట్లో.
ఓకే.
మనం ఏదో అతని మీద ద్వేషం పెంచుకొని బూతులు తిట్టేసి వీడియో పెట్టడం ఏమీ ఉపయోగం ఉండదు. మనం చేయాల్సిందల్లా రిపోర్ట్లు కొట్టడం, కొట్టేసడం అంతే.
మీరు చెప్తుంది కరెక్టే.
హ్మ్.
సార్ యూట్యూబ్‌లో ఒకసారి ఛానెల్ ఎగిరిపోతే మళ్ళీ అతను ఛానెల్ క్రియేట్ చేసుకొని ఎంతసేపు అతనికి ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారు కదా!
హ్మ్. హ్మ్.
ఎంతమంది ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది కదా! దీంట్లో మతాలకు అతీతంగా కూడా చాలామంది ఫాలో అవుతూ ఉంటారు. అంటే నాస్తికులు ఉంటారు, లేకపోతే హిందూ మతాన్ని హేట్ చేసేవాళ్ళు ఇంకో మతంలో ఉన్నవాళ్ళు ఫాలో అవుతూ ఉంటారు.
హ్మ్. అవును. యెస్. కరెక్టే.
ఓకే.
ఇప్పుడు మీరన్నదేంటంటే, ఓకే. మనం చేస్తాం. యూట్యూబ్ ఛానెల్ బ్లాక్ చేస్తది. ఇతను మళ్ళీ కౌంటర్ రిపోర్ట్ సబ్మిట్ చేసుకొని దాన్ని మళ్ళీ వెనక్కి తెచ్చుకోవచ్చు కదా! అంటారు మీరు.
హ్మ్.
కాకపోతే అక్కడ ఏమవుతుందంటే, ఎప్పుడైతే యూట్యూబ్ నుంచి అతని ఛానెల్ ఇలా మనం రిపోర్ట్‌లు కొట్టడం వల్ల బ్లాక్ అయిందో, ఆటోమేటిక్‌గా ఛానెల్ అనేది ఆహ్, డౌన్ అవుద్ది.
హ్మ్. ఓకే.
అతను మళ్ళీ రీస్టార్ట్ చేసిన తర్వాత కూడా రీచ్ అనేది పడిపోతుంది. ఇంతకుముందు వీడియో పెట్టినప్పుడు ఆ వన్ డేలో అతను లాక్స్ వన్ ఎమ్, టూ ఎమ్ వరకు వెళ్ళిపోయేది. వన్ అవర్‌లో వన్ లాక్ వ్యూస్ వచ్చేసి.
అవును. అవును.
ఇప్పుడు ఆ వ్యూవర్‌షిప్ అంతా ఆటోమేటిక్‌గా పడిపోద్ది. అంత పుష్ ఉండదు యూట్యూబ్ నుంచి.
ఓహ్!
యూట్యూబ్ అంత వీడియోస్‌ని సజెస్ట్ చేయదు. సో, అది.
అందుకనేనా అంత అగ్రెసివ్‌గా సారీ చెప్పాడాయన?
ఆ! అందుకనే, అందుకనే అతను మళ్ళీ సారీ చెప్పడం మొదలు ఎప్పుడైతే సబ్‌స్క్రైబర్స్ కౌంట్ పడిపోతుందో ఆటోమేటిక్‌గా అతను బయటకొచ్చి సారీ చెప్తున్నాడు. అవన్నీ ఏం కాదు. సారీ చెప్పినంత మాత్రాన అవేమి మళ్ళీ సబ్‌స్క్రైబ్ చేసుకుంటారు ఏం కాదు. అతనికి కూడా తెలుసు ఆ విషయం.
ఓకే.
ఎక్కువ మంది రిపోర్ట్ కొట్టడం వల్ల యూట్యూబ్ నుంచి బ్లాక్ వస్తది. You channel తీసేస్తారు యూట్యూబ్‌లో తెలుసు అతనికి కూడా. అందుకనే సారీ చెప్తున్నాడు అతను దీనికి.
ఓకే.
అది కూడా ఈ మధ్యన అందరికీ ఏమవుతుందంటే ఇదొక ఫ్యాషన్ అయిపోయింది. ఏదో మాట్లాడేయడం, మళ్ళీ వచ్చి సారీ చెప్పడం. అది. ఓకే అండి రమేష్ గారు.
ఓకే. ఆ! అయితే
దీన్ని ఇంక ఇంతటితో క్లోజ్ చేద్దాం రమేష్ గారు. ఎందుకు ఇంకా దీన్నే ఓ పట్టుకొని ఇంకా దీన్ని ప్రొలాంగ్ చేయడం అనిపిస్తుంది నాకైతే.
అదే సార్ ఈ ఈ టాపిక్‌ని క్లోజ్ చే
ఎందుకు ఆహ్, ఇదంతా స్క్రాప్ ఇంక దీని గురించి మనం మాట్లాడడం కూడా నాకు అనవసరం అనిపిస్తుంది ఇది.
బట్ అన్వేష్
మీరు వేరే కొత్త టాపిక్స్‌తో వస్తారని అనుకుంటున్నాను నెక్స్ట్ ఎపిసోడ్‌కి. నెక్స్ట్ మనం చేద్దాం వీడియో.
ఖచ్చి ఖచ్చితంగా అండి.
వేరే టాపిక్ మాట్లాడదాం మనం ఇంక. దీన్ని ఇంతటితో వదిలేద్దాం మనం ఇంక.
ఓకే. కానీ ఒక విషయం సార్.
హ్మ్.
ఇప్పుడు అన్వేష్ అనే అతని మీద కేసులు బుక్ అవుతున్నాయి కదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
పాస్‌పోర్ట్ సీజ్ చేయడానికి ఏదైనా అవకాశం ఉంటుందా సార్?
ఏం ఉండదండి. దాని మీద నాకేం నమ్మకం లేదు. పాస్‌పోర్ట్ సీజు దీన్ని అసలు దీన్ని ఫస్ట్ వాళ్ళు ఒక కేస్ కింద వాళ్ళు రికగ్నైజ్ చేయాలి కదా! మన గవర్నమెంటు. వీనేం అంత దీన్ని ఫైన్ అవుతాయి.
కేసులు బుక్ అవుతున్నాయి సార్?
బుక్ అవుతాయి. అవేం ఉండవు. ఇప్పుడు వీడి మీద ఫోకస్ చేసి మన గవర్నమెంట్ టైమ్ వేస్ట్ చేసుకుంటుంది నేనది అనుకోవట్లేదు.
ఆ!
అంత ఫోకస్ పెట్టి కేసే దీని కింద వాళ్ళేమి దాన్ని ఏం పట్టించుకోరు దాన్ని.
ఓకే. ఓకే.
సో, అది.
ఓకే. సార్ ఇప్పుడు తనకి ఎకానమికల్‌గా ఇబ్బంది ఏమైనా కలుగుద్దా?
హ్మ్.
అంటే మనీ ఇప్పుడు ఈ స్ట్రైక్స్ అనే ఆప్షన్ ఏదో ఉంటుందంటారు యూట్యూబ్‌లో.
హ్మ్. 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 హ్మ్.
అండ్ రిపోర్ట్ అనే ఆప్షన్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇది ఈట్లి మధ్య అయి డిఫరెన్స్ ఏంటి?
ఆ! మీరడిగింది కరెక్టే.
హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు స్ట్రైక్ అనేది వేరు, రిపోర్ట్ వేరు రమేష్ గారు.
హ్మ్. హ్మ్.
స్ట్రైక్ ఏంటి? ఇప్పుడు సపోజ్ మీరు నా యూట్యూబ్ ఛానెల్ ఉందండి. నేనేదో కంటెంట్ పెట్టుకుంటాను.
హ్మ్.
నా కంటెంట్ మీరు డౌన్‌లోడ్ చేసి మీ ఛానెల్‌లో అప్‌లోడ్ చేసుకున్నారు.
హ్మ్.
నేను దానికి ఆహ్, నా ఛానెల్ నుండి మీ ఛానెల్‌కి స్ట్రైక్ ఏస్తా.
హ్మ్.
ఇది నా కంటెంటు ఆయన యూజ్ చేసుకున్నాడని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
అది స్ట్రైక్ అది.
హ్మ్.
Copyright strike.
హ్మ్.
అలా మీరు నైంటీ డేస్‌లో మీ ఛానెల్ మీద త్రీ స్ట్రైక్స్ పడితే పర్మనెంట్‌గా యూట్యూబ్ నుంచి సస్పెండ్ అయిపోద్ది మీ ఛానెల్.
హ్మ్.
కనిపించదు. అది స్ట్రైక్.
ఓకే.
క ఇది రిపోర్ట్ అంటే ఏంటి? మనం ఇండివిడ్యువల్‌గా ప్రతి వీడియోకు రిపోర్ట్ కొట్టడం.
ఓకే.
అలా. అది సెక్షువల్ కంటెంటా? చైల్డ్ అబ్యూజ్ కంటెంటా? ఇవన్నీ రిపోర్ట్స్ మనం.
ఆ!
అది చేసేది మనం అది. సో, అది స్ట్రైక్‌కి, కాపీరైట్‌కి ఉన్న తేడా.
ఆ! సార్ ఇప్పుడు ఇది అర్థమైంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అన్వేషణ అనే అతను ఇప్పుడు ఈ సారీ చెప్తున్నాడు కదా, కొన్ని ఆడియో లీక్స్ అవుతున్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అతను ఏంటంటే చాట్ చేస్తున్నాడు ఎవరితోనో, దాంట్లో ఏంటంటే బాధపడుతున్నట్టు, ఏడుస్తున్నట్టు, నేను ఇంకా దేశానికి తిరిగి రాను అనేసి.
హ్మ్. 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 హ్మ్.
ఇది ఎంతవరకు నిజమేనా సార్, లేకపోతే కావ
ఏవండీ ఆ బాధపడడం, ఏడవడం అవన్నీ, అవన్నీ ఏంటంటే మీరు కూడా అలా చేయొచ్చండి. మీరు ఎవరినో తిట్టేసి మళ్ళీ బాధపడి, ఏడ్చి ఇవన్నీ యాక్టింగ్ అండి అది. దానిలో ఏముందండి, మనం కూడా చేయొచ్చు అలాగా.
ఓకే
తిట్టేసి అవన్నీ. అవన్నీ అతను తెలిసే చేస్తున్నాడు, అనుకునే చేస్తున్నాడు అంతే అవన్నీ కూడా.
సార్, అతనికి
ఎప్పుడైతే నెగెటివ్ స్ప్రెడ్ అయిందో ఆటోమేటిక్‌గా అతను అలా చేయడం జరుగుతుంది అంతే.
సార్ అతనికి ఇండియాలో ఎవరైనా సపోర్ట్ ఉందా సార్? ఇండియాలో అతనికి ఏమైనా యూట్యూబ్ ఫ్రెండ్స్ ఎవరైనా support?
లేదండి లేదు. సపోర్ట్ అయితే నేనైతే ఉందనుకోవట్లేదు నేను.
ఓకే
అతని సబ్‌స్క్రైబర్స్ కౌంటు, ఆ ఫాలోవర్సు, అతనికున్న బ్యాక్‌గ్రౌండ్ అది ఫైనాన్షియల్ దీనివల్ల అతను కొంచెం అలా బిహేవ్ చేస్తున్నాడు అంతే.
okay okay సార్, ఇప్పుడు హిందూ చట్టాలని, హిందూ మతాన్ని ఎక్కువగా తిట్టాడు అతను.
అంతకుమించి ఏం కాదు. హ్మ్. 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 హ్మ్.
అయితే ఈ ఈ మతపరమైన దూషణ ఏదైతే ఉందో దీని మీద యూట్యూబ్లో ఏమైనా చట్టరీత్యా దాన్ని కూడా తీసుకుని ఛానల్ తీసేయడం, లేకపోతే వాళ్ళు ఇంకోసారి అతన్ని చేయడం.
హ్మ్. హ్మ్. అంతవరకు వెళ్ళదండి రమేష్ గారు. అంతవరకు పట్టించుకునే ఇది ఎవరికీ లేదు. అంత ఖాళీ కూడా ఎవరు లేరు గవర్నమెంట్ కూడా ఇక్కడ.
Okay
అంతవరకు వెళ్ళదని నే నేనైతే అనుకుంటున్నాను.
ఓకే
అంతవరకు దీన్ని, దీన్ని ఒక సుమోటో కేసు కింద తీసుకొని ఛానెల్‌లో తీసేసేంతయితే వెళ్ళదని నేను అనుకుంటున్నాను. నా వరకైతే నేను అలా అనుకుంటున్నాను నేను.
ఓకే
ఇదేముందండి ఇప్పుడు ఇదొక జస్ట్ ఒక వన్ వీక్ ఉంటదండి. తర్వాత మళ్ళీ దీన్ని అందరూ మర్చిపోతారు. ఇవన్నీ మామూలే.
yes
ఇవన్నీ సైకిల్ రిపీట్ ప్రాసెస్ ఇవన్నీ కూడా.
ఓకే
మళ్ళీ వేరే ఏదో కంటెంట్ వస్తది. మళ్ళీ దానికి పడతారు అంతే. ఆటోమేటిక్‌గా ఇదంతా అలాగా కమ్ అండ్ గోయింగ్ అంతా కూడా ఏమి ఉండదు, ఇది వెళ్ళిపోతుంది.
ఓకే ఓకే ఇదండి ఆయన మురళీకృష్ణ గారు ఆ విషయాలు షేర్ చేయడానికి ఆయన చెప్తున్న ఆన్సర్స్ అయితే ఇదండి.
ఓకే రమేష్ గారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను అండి. మీరు ఇచ్చే ఒక్క సబ్స్క్రైబ్ నాలోనే కానీ మా టీంని కానీ మంచి ఉత్సాహం రేకెత్తిస్తుందని కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు అన్వేషణ మాట్లాడిన మాటలు ఏదైతే ఉన్నాయో అవి చాలామంది జనాలు హేట్ చేస్తున్నారు. అతనికి దగ్గర దగ్గరగా two lakhs two million subscribers ఉన్నది పదిహేను లక్షలకు పడిపోయింది.
హ్మ్.
మరి దీని మీద వెనకాల ఎవరైనా ఉండి చేయిస్తున్నారా, లేకపోతే నిజంగానే అతనికి నిజంగానే మన ఫాలోవర్స్ అన్సబ్స్క్రైబ్ చేస్తున్నారా? ఇది పూర్తిగా తెలుసుకోవాలి అంటే ఈ వీడియోలో వచ్చే కామెంట్లలో తెలుసుకో తెలుసుకోవాలి మీరు. ఎందుకంటే గత పాడ్కాస్ట్లో కూడా చాలామంది కామెంట్ రూపంలో వాళ్ళ యొక్క వ్యక్తిత్వ భావాలు కానీ చాలా లాజిక్స్ కానీ చెప్పారు. బట్ ఈ వీడియోకి వచ్చే కామెంట్లు బట్టి దాంట్లో అన్వేషణ ఏమనుకుంటున్నారు అనేది పూర్తిగా అర్థమవుద్దని మేము అనుకుంటున్నాం. ఇదండి ఈ వీడియో యొక్క పూర్తి సారాంశం, వివరణ.
ఈ
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి.
ఓహ్!
అలాగే మరో మంచి పాడ్కాస్ట్తో మీ ముందుకు వస్తానని కోరుకుంటూ సైన్ అవుట్ మీ రామ్.